అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, రాజ్యాంగ పరిరక్షణకు కాంగ్రెస్ కృషి. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. కులాంతర వివాహాలు చేసుకున్న 9 మంది జంటలకు 22 లక్షల విలువైన చెక్కులను అందజేసిన ఎమ్మెల్యే విజయరమణారావు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ వద్ద గల విగ్రహానికి వివిధ సంఘాల నాయకులతో, ప్రజా ప్రతినిధులతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. అనంతరం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయరమణారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
మొత్తం ఇది పాంప్లెట్లలో, ఫ్లెక్సీలలో అంతే కదా. ఇంతమంది సమక్షంలో మరి నేను ఇక్కడ కూర్చున్న కాంతి చూస్తా ఉన్నా. ఈడ మనం కూర్చునే కాడ కూర్చున్నాం, కానీ మనం ఎంతమంది ఉన్నామో దాదాపు దగ్గర దగ్గర అంతమంది. అక్కడ నుండి అంబేద్కర్ గారికి మాల వేసి మరి అక్కడ నుండి మళ్ళీ ర్యాలీగా తిరిగి వాళ్ళు ఎక్కడో కార్యక్రమం పెట్టుకున్నట్టు. నేను ఎందుకంటానంటే 102 దేశాలలో అంబేద్కర్ గారి జయంతి జరుగుతూ ఉందని జరుపుకునేటువంటి మహానుభావుడు ఎవరు లేరు అంబేద్కర్ తప్ప. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఊరూరా వాడవాడలా గీడా దానా అనే తేడా లేదు దేశం మొత్తంలో. ఈ భారతదేశం మొత్తంలో ఇక్కడ గక్కడ అనేటువంటి తేడా లేకుండా మరి ఇంత పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయంటే ఇవాళ ఆ మహానుభావుడు మరి భారత రాజ్యాంగం ఆమోదమై ఆ రాజ్యాంగ ఫలాలు దేశానికి అందబట్టి మొన్న పోయినటువంటి 2025 జనవరి 26వ తారీఖు వరకు 75 సంవత్సరాలు పూర్తి చేస్తున్నాం. అంటే 75 సంవత్సరాలు పూర్తి చేస్తున్నాం. అంటే 1900 ఆమోదం పొందింది రాజ్యాంగం. అంటే రాజ్యాంగం రాసిన తర్వాత దాన్ని మేధావులు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ఉన్నటువంటి కమిటీ అందరూ చూసిన తర్వాత ఇది ఒకే బాగానే ఉంది అని చెప్పి మరి అప్పుడున్నటువంటి మేధావులంతా కూడా ఒకే అన్న తర్వాత ఆ కమిటీని ఆమోదింపజేసుకొని ఇవాళ 75 సంవత్సరాల ఈ భారతదేశ స్వతంత్రంలో ఎంతో మందికి ఇటు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ పాటు కులాలకు మతాలకు అతీతంగా ఇవాళ అందరికీ కూడా మరి 75 ఏళ్ల అనేక కార్యక్రమాలు జరిగినాయి. ఇవన్నీ జరిగినాయి అంటే కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు వారి ఒక దూరదృష్టితో, ఒక మంచి ఆలోచనతో, అంటే ఎవ్వరికి కూడా ఇబ్బంది రాకుండా, ఎవరు ఇబ్బంది పడకుండా, ఏ కులం కానీ, ఏ మతం కానీ, ఏ వ్యక్తి కానీ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా వారు రాజ్యాంగ నిర్మాణం అంటే అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో ఈ దేశంలో భారతీయ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మరి ఇంతకుముందు మా సోదరుడు సంజయ్ చెప్పింది, నేను ఆ రోజే గుర్తించి రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని ఒక నిమిషం బాబా రక్షించాలని చెప్పి ఒకే ఒక ఆలోచనతోని మరి సోదరుడు సంజయ్ చెప్పింది, నేను 2 ఏళ్ల కింద స్టార్ట్ చేసినాను. నిజంగా ఆయన ఎప్పుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం బుక్ పట్టుకొని తిరుగుతున్నారు. అందుకని ఆయన పెద్దపల్లి అంబేద్కర్ అంటారు, వారు మీ ఇద్దరు ఉన్నప్పుడు. అంటే ఇటువంటి సమావేశాలు పెట్టి మీ రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పి నేను ఆనాడే చెప్పానని చెప్పి వారు చెప్తా ఉన్నారు.